Hi hello welcome back to our channel Hithesh world. ఈరోజు నేను కొన్ని ఫర్టిలైజర్స్ అన్నీ మిక్స్ చేసుకొని నేను మనం ప్లాంట్స్కి ఇచ్చుకుందామని అనుకుంటున్నానండి. చూడండి, ఒక ఎప్సమ్ సాల్ట్ తీసుకున్నాను. ఫస్ట్ ఎప్సమ్ సాల్ట్ మన యాక్చువల్లీ మన ప్లాంట్స్కి NPK చూసుకుంటాం కదా, అది nitrogen, potassium and phosphorus, N P K phosphorus. Actually ఇది మనకు కౌడగ్ మెన్యూ ఉంటుంది కదండి, దాంట్లో మనకు నైట్రోజన్ ఉంటుంది. మనకు ఫాస్ఫరస్ కోసమే మనం బోన్ మిల్ కూడా వాడుతుంటాం కదా, బోన్ మిల్లో ఫాస్ఫరస్ ఉంటుంది. మనకు బోన్ మిల్ కాకుండా మనకు ఫాస్ఫరస్ అలా కూడా మనకు ప్యాకెట్స్ దొరుకుతాయండి ఆర్గానిక్గా. ఇప్పుడు నేను దీంట్లో ఎప్సమ్ సాల్టు, బోన్ మీలు, తర్వాత వేపపిండి ఇవన్నీ నేను మిక్స్ చేసుకుంటున్నానండి. మిక్స్ చేసుకొని మనకు మనకు ఒక మన ప్లాంట్ ఏజ్ని బట్టి, దాన్ని ఏజ్ బట్టి మనం వాటికి ఎంత ఇచ్చుకోవాలి, వన్ స్పూనా, టూ టూ టేబుల్ స్పూనా అని ట్రైకోడర్మా కూడా వేసాను అందులో. మన దగ్గర ఉన్న అన్ని ఫర్టిలైజర్స్ అన్నీ కలుపుకొని కొంచెం తక్కువ మోతాదులో ఇది వేసాను, అవి ఎక్కువ మోతాదులో వేసుకున్నాను. అయితే మన ప్లాంట్ ఏజ్ని బట్టి నేను వన్ స్పూనా, టూ టూ టేబుల్ స్పూనా అట్లా ఇచ్చుకో ఇచ్చుకోవాల్సి వస్తుంది. ఈ విధంగా నేను అన్నీ మిక్సీ చేసేసుకున్నాను. మిక్సీ చేసేసుకొని మనకు ఏంటంటే మనకు ఇప్పుడు మనం ఇది ఇది ఇస్తే అది దాని ఎఫెక్ట్ ఒక సిక్స్ మంత్స్ దాకా ఉంటుందండి. అది మనం వేయంగానే దాని ఎఫెక్ట్ రాదు, కొంచెం టైం తీసుకుంటుంది. ఇది లాంగ్ టేకింగ్ ప్రాసెస్ అనమాట. ఇక అయితే ఇప్పుడు ఇచ్చినామంటే దాన్ని మనం ఏ విధంగా ఇచ్చుకోవాలనేది ఇట్లా మంచిగా గ్లౌజులు వేసుకోవాలండి. ఇవన్నీ కొంచెం వాసనలు ఉంటాయి కదా, ఆ స్మెల్స్కి మనము మనం ఇట్లా గ్లౌజులు వేసుకొని వాడుకోవాలి. ఇది జామ చెట్టు, ఇది టూ ఇయర్స్ అండి. దీనికి నేను టేబుల్ టూ టేబుల్ స్పూన్స్ దాకా వాడుతున్నాను. దీనికి ఏం చేస్తున్నానంటే ఇలా దాని పక్కన ఆ పాట్లోనే పక్కన ఇలా ఇలా అనేసి దాన్ని మళ్ళీ నేను తర్వాత దాన్ని సాయిల్ కదిపానని కదిపి వాటరింగ్ ఇచ్చుకున్నాను. చూస్తున్నారు కదా, ఈ విధంగా అన్ని కొన్ని ప్లాంట్స్ ఏంటంటే చి కొంచెం చాలా తక్కువ మోతాదులో వేసేసుకోవాలండి ఇవన్నీ. వాటికి మనకి నా మనం కౌడంగ్ మాన్యూర్ ఇచ్చి ఇచ్చాను కదండి, కంపోస్ట్ అవన్నీ ఇస్తే వాటికి నైట్రోజన్ అయితే ఉంటుంది, ఫాస్ఫరస్కి కొంచెం తక్కువ ఉంటుంది కాబట్టి ఆ NPK మనం టెస్ట్ చేసుకుంటూ ఉండాలండి. ఆ విధంగా దానికి మనము బ్యాలెన్సింగ్ కోసం ఇలా మనము మామూలుగా బోన్ మీల్ ఇస్తుంటాము, అన్నీ ఇస్తుంటాం కదా. ఆ విధంగా ఇప్పుడు నేను ఇవన్నీ మిక్స్ చేసి విధ సిక్స్ మంత్స్కి ఒకసారి, త్రీ మంత్స్కి ఒకసారి చూసుకోవచ్చు. త్రీ మంత్స్ దాకా, సిక్స్ మంత్స్ దాకా ఇది యూజ్ అవుతుందండి. దీని ఎఫెక్ట్ అప్పుడు అప్పుడే వస్తుంది, ఇంకా తొందరగా రాదు. ఈ విధంగా అన్ని ప్లాంట్స్కి నేను ఇచ్చుకుంటూ ఉంటాను. అంటే అన్నీ ఇస్తానండి, అన్నీ అన్నిటితో పాటు లిక్విడ్ ఫర్టిలైజర్స్ ఇవన్నిటితో ఇచ్చుకుంటేనే మనం ఇలాంటిది కూడా మన ఉన్న దగ్గర మన ఉన్న ఇవన్నీ మనం తెచ్చుకొని ఉంటాం కదండి. మనం ఈ విధంగా మనం ఇచ్చుకోవాల్సి వస్తుంది. మనకు బోన్ మీల్ లేకున్నా సరే ఫాస్ఫరస్ కూడా దొరుకుతుందండి ఎక్స్క్లూజివ్గా, ఫాస్ఫరస్ కూడా వాడుకోవచ్చు.
ఈ విధంగా మన మొక్కలను బట్టి, ఏజ్ని బట్టి, దాని వయసును బట్టి మనకు అది ఎంత సరిపోతుంది, one table spoon, half table spoon అనేసి వేసుకోవాలండి. ఈ విధంగా అప్పుడప్పుడు ఇలాంటివి కూడా వేస్తే మనకు మొక్కకు గ్రోత్ మంచిగా ఉండి మనకు బ్యాలెన్సింగ్ అవుతుంది NPK. చూడండి, ఈ విధంగా అన్నీ వేసానండి. దానివల్ల నేను జామ చెట్టుకి వేసినంత సిక్స్ మంత్స్ వరకు అది ఫ్రూటింగ్ చాలా మంచిగా అయిందండి. ఫ్లవరింగ్ ఫ్రూటింగ్ మంచిగా అవుతుంది. దీనివల్ల మనకు ఇప్పుడు టమాటాలు కూడా కాస్తున్నాయి కదా, టమాటాలకు కూడా మంచిగా ఫ్లో ఫ్రూటింగ్ వస్తుంది. టమాటాలు కూడా మంచిగా ఫ్లవరింగ్ వచ్చి ఫ్రూటింగ్ అయ్యిందండి. టమాటాలు కూడా బాగానే. మొక్క డల్ అవుతుందంటే వాటిలో ఏదన్నా ఒకటి తక్కువ అయిందనేసి మనం ఈ విధంగా బ్యాలెన్సింగ్ చేసుకోవాలి. నేను అన్ని ప్రతి ఒక్క మొక్కకు పేరు పేరు చూసుకొని వాటిని వాటిని డల్ అవుతుంటే వాటికి ఏవి ఇవ్వాలో అవి ఇచ్చుకుంటూ ఉండాలండి మనము. ఈ విధంగా తక్కువ మోతాదులో తక్కువ క్వాంటిటీ కలుపుకున్నాను, ఎక్కువ ఇవ్వద్దు అనేసి తక్కువ తక్కువనే ఇచ్చానండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియోని మీ ఫ్రెండ్స్కి ఫార్వర్డ్ చేయండి. Thank you అండి. Thank you for watching. Thank you. ఇంత సమ్మర్లో కూడా గార్డెన్ చూడండి, అంత గ్రీనిష్గానే ఉందండి. ఇంకా సమ్మర్ ఎఫెక్ట్ దీనికి అసలు పని అవ్వలేదు చూడండి.